ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ధనుర్మాస వ్రతం చూసారా, అయిపోయింది. ఈరోజు చివరి రోజు అమ్మవారి కళ్యాణం, గోదాదేవి కళ్యాణం భోగి రోజున జరుగుతుంది ప్రతిసారి. డిసెంబర్ 16, 17 ఈ రెండు తేదీలనే మొదలవుతుందండి. ఎప్పుడైనా ధనుర్మాసం మొదలయ్యి భోగి రోజుకి పూర్తవుతుందన్నమాట. ఈరోజు మనం చివరి పాశురమైన 30వ పాశురం, ఇది శాత్తమురై పాశురం అని మనం తెలుసుకున్నాం కదా. 30వ పాశురం నేర్చుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పా మాలై పూమాలై சூடி கொடுத்தாலை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் నాంకడవా వన్నమే నల్గు. 30వ పాశురం. ఇది కూడా విశేషమైన పాశురమే. దీన్ని కూడా నిత్యమనుసంధానించే వాళ్ళు ధనుర్మాసంలో 2 సార్లు చదవాలి. వంగ కడల్ కడైంద, వంగ కడల్ కడైంద, వంగ కడల్ కడైంద మాధవనై కేశవనై, మాధవనై కేశవనై, మాధవనై కేశవనై. తింగల్ తిరుముగత్తు, తింగల్ తిరుముగత్తు, తింగల్ తిరుముగత్తు చేయిళయార్ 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 శెన్రిరైంజి శెన్నిరైంజి శెన్ని రైంజి.
అంగప్పరై, అంగప్పరై, అంగప్పరై కొండవాత్తై, కొండవాత్తై అణిపుదువై, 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 పైంగమలతన్, పైంగమలతన్, పైంగమలతన్ తెరియల్, తెరియల్, తెరియల్ పట్టర్పిరాన్, పట్టర్పిరాన్, పట్టర్పిరాన్ కోదై శొన్న, కోదై శొన్న, కోదై శొన్న, శంగత్తమిళ్ మాలై, శంగత్తమిళ్ మాలై, శంగత్తమిళ్ మాలై ముప్పదుం తప్పామే, ముప్పదుం తప్పామే, ముప్పదుం తప్పామే, ఇంగు ఇప్పరిశురైపార్, ఇంగు ఇప్పరిశురైపార్, ఇంగు ఇప్పరిశురైపార్, ఈరిరండు, ఈరిరండు, ఈరిరండు మాల్వరైత్తోళ్, మాల్వరైత్తోళ్, మాల్వరైత్తోళ్ శెంగన్ తిరుముగత్తు, శెంగన్ తిరుముగత్తు, శెంగన్ తిరుముగత్తు చెల్వ తిరుమాలాల్, చెల్వ తిరుమాలాల్, చెల్వ తిరుమాలాల్, ఎంగుం తిరువరుళ్, ఎంగుం తిరువరుళ్, ఎంగుం తిరువరుళ్ పెత్తు ఇంబురువ, పెత్తు ఇంబురువ, పెత్తు ఇంబురువ రెంబావాయ్, రెంబావాయ్, రెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైను చదివి వినిపిస్తాను. మొదటి లైను: వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై, వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై. రెండవ లైన్: తింగల్ తిరుముగత్తు చేయిలయార్ షెన్రిరైంజి, తింగల్ తిరుముగత్తు చేయిలయార్ షెన్రిరైంజి. మూడవ లైన్: అంగప్పరై కొండవాత్తై అణిపుదువై, అంగప్పరై కొండవాత్తై అణిపుదువై. నాలుగవ లైన్. పెంగమల తన్ తెరియల్ పట్టర్పిరాన్ కోదై శొన్నా, పెంగమల తన్ తెరియల్ పట్టర్పిరాన్ కోదై శొన్నా. ఐదవ లైన్. శంగత్తమిల్ మాలై ముప్పదుం తప్పామే, శంగత్తమిల్ మాలై ముప్పదుం తప్పామే. ఇంగు ఇప్పరిశురైపార్. ఆరవ లైను. ఇంగు ఇప్పరిశురైపార్ ఈరిరండు మాల్వరైతోల్, ఇంగు ఇప్పరిశురైపార్ ఈరిరండు మాల్వరైతోల్. శెంగన్ ఏడవ లైను. శెంగన్ తిరుముగత్తు చెల్వ తిరుమాలాల్, శెంగన్ తిరుముగత్తు చెల్వ తిరుమాలాల్. చివరి లైన్. ఎంగుం తిరువరుల్ పెత్తు ఇంబెరువరెంబావాయ్, ఎంగుం తిరువరుల్ పెత్తు ఇంబురువరెంబావాయ్. ఇప్పుడు పాశురం మొత్తము చదివి వినిపిస్తాను. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై, తింగల్ తిరుముగత్తు చేయిళయార్ శిన్రిరైంజి, అంగప్పరై కొండవాత్తై అణిపుదువై, పెంగమల తన్ తెరియల్ పట్టర్పిరాన్ కోదై శొన్నా, శంగత్తమిల్ మాలై ముప్పదుం తప్పామే, ఇంగు ఇప్పరిశురైపార్ ఈరిరండు మాల్వరైత్తోల్, శెంగన్ తిరుముహత్తు సెల్వత్ తిరుమాలాల్, ఎంగుం తిరువరుల్ పెత్తు ఇంబురువరెంబావాయ్. షాత్తుమురై పాశురం తిరుప్పావైలో చివరి పాశురం. గోపి గోదమ్మ గోపి ప్రవృత్తితో ఎలా మెదిలిందో మనం అలా ఆచరించాలని మన పెద్దలు మనకు ఆచారంగా పెట్టారు. అంటే గోదాదేవి కృష్ణుణ్ణి పొందాలి అంటే ఎలా అనుకొని తండ్రి ద్వారా 108 దివ్య దేశాల గురించి విని విష్ణు చిత్తుల వారి ద్వారా రోజు ప్రతిదినం కూడా భాగవతం వినేదట. ఇందులో తండ్రి గారైన విష్ణు చిత్తుల వారు 108 దివ్య దేశాల గురించి మన గోదాదేవికి తెలియజేయగా, అయ్యో ద్వాపరయుగంలో కృష్ణుణ్ణి చేరారు గోపికలు, మరి ఆ గోపికలంటే అప్పుడు చేరారు, నేను ఇలా ఇక్కడి నుంచి ద్వారకా బృందావనం వెళ్ళాలంటే వెళ్ళలేను కదా అని ఇదే ద్వారకా అని భావించి తనే ఒక గోపిక, తన బ్రాహ్మణ స్త్రీ అయినా గోపికగానే భావించి పరమాత్మను పొందింది కదా. ఆ విధానాన్ని మనకు కూడా తెలియజేస్తున్నారు పూర్వాచార్యులు. పాల సముద్రాన్ని చిలికినప్పుడు లక్ష్మీదేవిని పొందాడట విష్ణుమూర్తి. అప్పుడు లక్ష్మీదేవిని పొంది మాధవుడవు అయ్యావయ్యా, కేశవనై మాధవనై అని ఉంది కదా. పాల సముద్రాన్ని చిలికినప్పుడు లక్ష్మీదేవిని పొంది మాధవుడైనావు. ఓ కేశవుడా అంటే అందమైన కేశ పాశాలు కలవాడా అని అర్థం, దానికి కేశవుడా అంటుంది. క్షీరసాగర మదనం చేయడానికి కారణం చిన్నగా చెప్పుకుందామండి. అమ్మవారిని పొందడంలో క్షీరసాగర మదనం ద్వారా అమ్మవారిని పొందావు స్వామి, ఇప్పుడు నన్ను పొందు, నన్ను వివాహం చేసుకో అని అంటుంది ఆండాల్ తల్లి. ఎలాంటి క్షీరసాగరాన్ని మదించాం మనము, ఉపనిషత్తుల యొక్క సారాన్ని తీసుకురావడానికి తత్వాన్ని ఉపనిషత్తులను మధించి ఆ అర్థాన్ని చక్కటి పాటల రూపంలో తిరుప్పావైలో పెట్టి ఆండాల్ తల్లి మనకు అందచేసిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. మోక్షాన్ని మించినటువంటిది కోరుకుంది ఆండాల్. మోక్షం అంటే మళ్ళీ జన్మ లేకుండా స్వామి పాదాల చెంత ఉండడము నాకు తెలిసినంత వరకు అంతే. దాన్ని మించింది కోరుకుంది స్వామిని పొందాలని ఆండాల్ తల్లి. చంద్రుల్లా ప్రకాశించే ఆ కృష్ణ పరమాత్మ యొక్క దివ్యానుగ్రహాన్ని ఆండాల్ తల్లి పొందింది కదా. శ్రీ మహావిష్ణువు యొక్క పాదాలు మనము కూడా ఎవ్వరు పట్టుకున్నా కూడా నీళ్ళల్లో మన కాళ్ళు తడవకుండా సముద్రాన్ని ఈదొచ్చంట. అంటే ఆయన పాదాలను మనం చేరితే ఆ సముద్రం ఈదడం కూడా తడి లేకుండా అంత సులభంగా మనం ఈదగలుగుతాము అని ఆండాల్ తల్లి అంటుందన్నమాట. ఆండాల్ తల్లి ఇంకేమంటుందంట, ఓ పరమాత్మ, మేము చాలా దివ్యాభరణాలు ధరించి వచ్చామయ్యా నీ అనుగ్రహం కొరకు. దివ్యాభరణాలంటే ఈ నగలు ఇవి కాదండి, ప్రేమ, కరుణ, ఆత్మ విశ్వాసం, దయ, శాంతి, కల్మషం లేని మనసుతో ఈ యొక్క వ్రతం మేము చేసినాము. మాకు ఏం ఫలితం ఇచ్చావు? అది అవతరించిన అందరికీ కూడా అదే ఫలితాన్ని ఇవ్వు, ఆచరించిన అందరికీ. చూసారా, గోదమ్మ గోపికలు మాత్రమే కాదు, ఆ వ్రతాన్ని ఎవరు ఆచరించినా కూడా తనకిచ్చిన ఫలితాన్నే ఇయ్యమని కోరుకుంటుంది. తను స్వామిలో ఐక్యమైంది. అది కలియుగంలో నిరూపించింది అందరి ఎదుట. అది విన్నాము, ఒకరి నుంచి ఒకరు మన పూర్వాచార్యుల ద్వారా మనం తెలుసుకున్నాం. ఇంకా సందేహం ఎందుకు? తన తండ్రి గారైన విష్ణు చిత్తుల వారు ఆళ్వార్లే. తను కూడా ఒక ఆళ్వార్, పెరియాళ్వార్ అంటారు. ముఖ్యమైన ఆళ్వార్లలో పెరియాళ్వార్ ఒకరు. పెరియాళ్వార్ వారి కూతురైన నేను చెప్తున్నాను, భూమండలానికే మణిపూసైన శ్రీవిల్లిపుత్తూరు అనే దివ్య దేశంలో ఎవరైతే 30 రోజులు ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళు మానవులుగా జన్మించి బాధలు పడేవారు స్వామి పాదములకు మంగళాశాసనాలు చేసి స్వామి అనుగ్రహాన్ని పొందండి అని ఆ తల్లి మనకు అందించిన ఈ దివ్య ప్రబంధం అందరము ఆచరిద్దాం, నేర్చుకుందాం. ఇది ద్వాపర యుగంలో కూడా ఆచరించారండి. నేను మధ్యలో చెప్పాను ఈ స్టోరీ. ఆచరించారు, కానీ వాళ్ళే ఆచరించారు. గోదాదేవి మాత్రం గోపికలు గోదా కాకుండా మనందరి కోసం ఈ కలియుగంలో ఆచరింపి చూపి మనకు ఆచరించమని మనకు అందించిన ఈ దివ్య ప్రబంధం తిరుప్పావై. ఈ తిరుప్పావై దివ్య ప్రబంధం ఎవరు ఆచరించినా కూడా స్వామి పాదాలను చేరుతారు అని అమ్మ చెప్పింది. చూసారా, ఇది నిత్య జీవితంలో మనం ఆచరించదగిన గుణాలన్నీ కూడా నేర్పించింది అమ్మ మనకు. మొదటగా స్నానం, స్నానంతో శుద్ధి, ఆత్మ శుద్ధి, శరీర శుద్ధి. రెండవది అందరినీ కలుపుకొని తనొక్కతే పొందకుండా గోపికలందరినీ కూడా కలుపుకొని అందరికీ కూడా అనుగ్రహం ప్రసాదించింది. స్వామిని మెల్లగా బ్రతిమలాడుకుంది. ఫస్ట్లో భయంతో బ్రతిమలాడుకుంది. తర్వాత కొంచెం కొంచెం చేసుకొని ఆమె స్వామిని నా సొంతము అనే భావన తెచ్చుకొని పరమాత్మ పాదాల చెంత చేరింది. అయితే ఈ అమ్మవారి కళ్యాణం ఎలా జరిగింది, గోదాదేవి కళ్యాణం ఎలా జరిగిందంటే, మనం మొదటగా చెప్పుకున్నాం కదా, తాను ధరించి విడిచిన మాలికలు అంటే మాలలనే స్వామి ధరించాడు. అది తప్పు అని చెప్పిన తండ్రి గారైన విష్ణు చిత్తుల వారికి స్వప్నంలో కనిపించి, నేను ఆండాల్ ధరించిన మాలని నేను ధరిస్తాను, నాకు ఆ మాల మాత్రమే కావాలి అని చెప్పి స్వప్నంలో ఆముక్త మాల్యద, తను ధరించిన మాలని స్వామికి అందించింది కాబట్టి తనకు ఆముక్త మాల్యద అనే పేరు కూడా వచ్చింది. చేసి తర్వాత ఆ స్వామివారు ఆ గుడిలో ఉన్న ఆచార్యులకు పెరియాళ్వారికి స్వప్నంలో కనిపించి, మీరు వివాహానికి సిద్ధం చేసుకోండి, నేను ఆండాల్ని వివాహం చేసుకుంటాను, మీరందరూ పల్లకిలో గోదాదేవిని తీసుకొని గుడికి రండి అని చెప్తారు పరమాత్మ. చెప్పినప్పుడు గోదాదేవిని తీసుకొచ్చి ఆ గుడిలో కూర్చుంటారు కదా, ఆచార్యుల వారు చెప్పారు. మనం ఎక్కడికి పోయినా గుడికి వెళ్ళంగానే ప్రదక్షిణ చేస్తాం కదండి. గుడి చాలా పెద్ద గుడి అనమాట శ్రీరంగంలో గుడి. అంత పెద్ద గుడి, 7 ప్రాకారాలు కలిగిన గుడిలో తను మొదటగా ప్రదక్షిణ చేసి వచ్చి గుడి లోపలికి వెళ్ళి ఆ పరమాత్మ విగ్రహం చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి స్వామి పాదాలను తాకి వేడుకోగానే అందరూ చూస్తుండగానే గోదాదేవి స్వామిలో ఐక్యమైపోయింది. అయ్యో అమ్మవారు గోదాదేవి లేదు, ఆండాల్ తల్లి లేదు, గోదా లేదు అని ఈ ఆచార్యులు వీళ్ళు అంటే అప్పుడు ఆ రంగనాథ స్వామి చెప్తాడు ఆకాశవాణిగా, ఆవిడ ఉత్సవ విగ్రహంగా మారి మంటపంలో ఉంది, మీరందరూ వెళ్ళి మాకు ఆ ఉత్సవ విగ్రహ రూపంలో కళ్యాణం చేయండి అని చెప్తారనమాట పరమాత్మ. చెప్తే అందరూ కలిసి అప్పుడు చూస్తే గోదాదేవి ఉత్సవ విగ్రహంగా మారి అక్కడ ఉంది. అందరూ ఈ రంగనాథుని ఉత్సవ విగ్రహాన్ని కూడా తీసుకొచ్చి స్వామికి రంగనాథునికి వైభోగంగా వివాహం జరిపించారు. ఆ రోజు అందుకే భోగి పండగ అని అన్నారని ఒక నానుడి. ఇందులో చూసారా, పెద్దలు చెప్పింది వినాలి, గురువుల దర్శనం మనకు కావాలని చెప్పారు. గురువులు, ఆచార్యులు ఎటువంటి వాళ్ళు ఆచార్యులు అని చెప్పింది మనకు ఏదో చెప్పినట్టు కాకుండా ఒక చిన్న జీయర స్వామి, ఒక రామానుజాచార్యులు ఎలా చేశారు గురువులంటే వాళ్ళు అలాగా చెప్పేవాళ్ళు అని గోవుని పోల్చి మనకు తెలియజేశారు. ఎన్ని చేశారో చూసారా. ఈ తిరుప్పావైలో మెయిన్గా ఏంటి? వినడం, పాడడం. వినడం అంటే గోదాదేవి ఏమేమి అందించింది అని ఆచార్యుల ద్వారా మనం వినడం, విని ఆ 30 పాశురాలను పాడడం. అందరూ కూడా ఇది అర్థం చేసుకొని ధనుర్మాస వ్రతాన్ని సంపూర్ణంగా ఆచరించారని అనుకుంటున్నాను. నేను చెప్పడం మీకు అర్థమైందా లేదా అనే విషయాన్ని కూడా మీరు నాకు కామెంట్ రూపంలో ఈ వెలుగు వైపు ఛానల్ వాళ్లకు ప్రోత్సాహకంగా ఉంచి చెయ్యండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వారు ఎంతో శ్రమ కోర్చి భక్తి శ్రద్ధలతో ఎన్నో అందిస్తున్నారు మనకు. అవన్నిటికీ ప్రోత్సాహకంగా ఉండాలి అంటే మీరందరూ కూడా నేను చెప్పిన పని చేయండి. ఆండాల్ తిరువడిగలే శరణం అంటే ఆండాల్ తిరువడిగలే శరణం ఎందుకంటున్నాం? ఈ దివ్య ప్రబంధాన్ని అందించిన ఆండాల్ చరణాలకి, చరణ పాదాలకు నమస్కారం అని చెప్పడం అన్నమాట. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.